రాష్ట్ర వ్యాప్తంగా మే 13వ తారీఖున జరిగిన సాధారణ ఎన్నికలు ఫలితాలు జూన్ 4వ తారీఖున వెలువడనున్నాయి. ఏదైతే ఎన్నికల ప్రక్రియ ముగిసిందో విజయనగరం పార్లమెంట్ పరిధిలో ఉన్న 7 నియోజకవర్గాలకు సంబంధించి ఈవీఎంలను, ఈవీప్యాడ్లను కూడా స్ట్రాంగ్ రూమ్ లో కూడా భద్రపరిచారు అధికార యంత్రాంగం. ఆ స్ట్రాంగ్ రూమ్ లో అనుక్షణం జిల్లా యంత్రాంగం పర్యవేక్షణ చేస్తుంది. కౌంటింగ్ సంబంధించి ఇటు జిల్లా కలెక్టర్, ఎన్నికల రిటర్నింగ్ అధికారి, జిల్లా ఎస్పీ అనుక్షణం పరిశీలన చేస్తూ కౌంటింగ్ ప్రక్రియలో కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ప్రత్యేక చర్యలు కూడా చేపట్టారు. విజయనగరం పార్లమెంట్ పరిధిలో ఉన్న 7 నియోజకవర్గాలకు సంబంధించి చెర్ల, రాజాం, చీపురుపల్లి, నెల్లిమర్ల, విజయనగరం, గజపతి నగరం, ఎస్కోట, బొబ్బిలి. ఈ కౌంటింగ్ ప్రక్రియ కూడా బొబ్బిలి, విజయనగరం నియోజకవర్గాల్ని ఇక్కడ జేఎన్టీ కాలేజీలో భద్రపరిచారు. అలాగే మిగతా 5 నియోజకవర్గాలను కూడా ఎల్ఎన్డి కాలేజీలో కూడా స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచారు. అయితే ఈ 7 నియోజకవర్గాల్లో కూడా 4వ తేదీన రానున్న ఫలితాలపైన అటు రాజకీయ నాయకులు కూడా ఉత్కంఠ నెలకొంది. అధికార పార్టీ తాము చేసిన సంక్షేమ పథకాలు తమకు అనుకూలంగా ఉంటాయని, అందుకే అత్యధికంగా ప్రజలు తమ ఓటు హక్కును స్వేచ్ఛగా వచ్చి ఓటు వినియోగించుకున్నారని, దాంతోనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా జిల్లా వ్యాప్తంగా కూడా అత్యధికంగా ఓటింగ్ శాతం నమోదైంది. కాబట్టి మహిళా ఓటర్లు తమకు అనుకూలంగా ఉన్నారని చెప్పేసి అధికార పార్టీ భావిస్తున్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా పోలింగ్ శాతం పెరగడం, అలాగే జిల్లాలో కూడా 81 పై శాతం పోలింగ్ కావడంతో ఇందులో మహిళలు కూడా అధికంగా ఓట్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవడంతో అధికార పార్టీకి చేసే విధానాలు వైఫల్యాలను దృష్టిలో పెట్టుకునే ఓటర్లు తమకు ఓటేశారని, తమకు అనుకూలంగా ఉంటుందని ప్రతిపక్ష పార్టీ కూడా భావిస్తుంది. అయితే ప్రధానంగా విజయనగరం పార్లమెంటు పరిధిలోని ఉమ్మడి అభ్యర్థులు, అలాగే వైసీపీ, కాంగ్రెస్ పార్టీ, అలాగే ఇండిపెండెంట్ అభ్యర్థికి పోటీలో ఉన్నప్పటికీ కూడా అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య పోటీ హోరాహోరీగా సాగింది. 7 నియోజకవర్గాల్లో కూడా ఎన్నికల ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది ప్రధానంగా చర్చ కొనసాగుతుంది. ఎందుకంటే 7 నియోజకవర్గాల్లో ఉన్న ఓటర్లు, అలాగే కంటెస్టింగ్ చేస్తున్న అభ్యర్థులు కూడా సామాజిక వర్గాల సమీకరణ నేపథ్యంలోనే ఆయా పార్టీలు, రాజకీయ పార్టీలు అభ్యర్థులకు టికెట్లు కేటాయించడము, ఆయా సామాజిక వర్గానికి చెందిన వారు అధికంగా ఉన్న ఓటర్లు ఏ విధంగా గెలుపు వాటిని శాసిస్తారనేది కూడా ఒక ఉత్కంఠ నెలకొంటూనే ఉంది. అయితే ప్రధానంగా చూసుకుంటే 4వ తారీఖున జరగబోయే కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించి జిల్లా వ్యాప్తంగా కూడా 144 సెక్షన్ కూడా విడుదల చేసినట్టు తెలుస్తుంది. అదేవిధంగా 4వ తేదీన ఫలితాలు వచ్చిన తర్వాత ఊరేగింపులు కానీ ర్యాలీలు కానీ ఎటువంటివి చేపట్టకూడదు అనేది ఎన్నికల కోడ్ నిబంధనల ప్రకారము ప్రకటించడం కూడా జరిగింది. ఏదైనా కూడా విజయనగరం జిల్లాలోని అటు అధికార పార్టీ, ఇటు ప్రతిపక్ష పార్టీ ఏదైతే వాళ్ళు ఊహలు ఊహించుకుంటున్నారో ఆ ఊహలను చెల్లాచెదురు చేసేది రేపు 4వ తారీఖు రానుంది. కాబట్టి ఓటర్లు ఎటువంటి తీర్పునిస్తారు అనేది కూడా ప్రత్యేకించి కూడా చర్చ కూడా కొనసాగుతుంది. 7 నియోజకవర్గాల్లో 1,58,05,000 చిల్లర ఓటర్లు ఉండగా మే 13వ తారీఖున పోలింగ్లో పాల్గొన్న తమ ఓటు హక్కును 1,28,05,400 మంది తమ ఓటు హక్కును కూడా వినియోగించుకున్నారు. అందులో ఎక్కువగా అధిక శాతం మహిళలు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవడంతో ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఎలా తారుమారు అవుతాయనేది కూడా ఇటు అభ్యర్థుల్లోనూ రాజకీయ పార్టీల్లోనూ కార్యకర్తల నాయకుల్లో కూడా ఉత్కంఠ నెలకొంటుంది.